ఎందుకో ఏమో కానీ ఎప్పటిలాగా కాకుండా భిన్నంగా పెందలకాడే మెలకువ వచ్చింది. మేలుకోగానే కలము పొత్తం పట్టుకొని ఏదో రాయాలని మనసు కలవరిస్తున్నట్టు అనిపించింది. తెలిసి తెలియని మాటలతో వచ్చిన చిన్న చిన్న వాడుక పదాలను జతకూర్చి అక్షరాల సమూహాలని ఒక తోరణంగా అల్లుదామని అనుకున్నాను. అనుకుంటూ అనుకుంటూనే పొద్దెక్కింది. పక్షుల కోతలతో వాతావరణంలో లేత సూర్యకిరణాల తాకిడి భూమిని చేరుతుండగా అంత పొద్దువేళలో తల్లులు తమ పిల్లల్ని మెరిపించే వస్త్రాలతో మోయలేనట్టు పుస్తకాలు సంచులను తల్లులకే భారంగా అనిపించడం చూడగానే నా బాల్య విద్య గుర్తుకొచ్చింది. బాల్యంలో ఒక పలక, ఒక బలపం చేత పట్టుకొని సెరిగిన నిక్కర్ని మాటిమాటికి సరిచేసుకుంటూ తెల్లని సొక్కాకి రకరకాల మరకలతో చొక్కా సోయగానికే వన్నె తెచ్చినట్టుగా ఉండేది. ఇది నా కోసమో మీరు ఈ మాటలు వినలేరు, ఎందుకంటే అంత ఓపిక ఎవరికి ఉంటుందని అనుభవించిన వారికి అర్థమవుతుంది. అప్పుడే నాకు ఎందుకో సుమతి శతకంలోని ఒక పద్యం గుర్తుకొచ్చింది. అదేంటంటే, వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడగా వివరింపదగున్ కనికల్ల నిజము తెలిసిన మనుజుడే పో నీతిపరుడు మహిళో సుమతి. దీనర్థం ఎవరో ఏదో చెప్పారని వెంటనే నమ్మేయొద్దని, అది విన్నాక నిజమా అబద్ధమా అని తెలుసుకొని నమ్మాలని ఈ పద్యం అర్థం. ఈ పద్యం ద్వారా ఎందుకు చెప్పాలనిపించిందంటే, ఓపిక అన్న పదాన్ని వాడాము కదా, దానికి పర్యాయ పదాన్ని చూడలేము. ఓపిక అంటే సహనం. నా సహనాన్ని పరీక్షించకు అంటాం, అంటే ఓపికగా లేని అని అర్థం. అంటే సమయం లేదనే కదా. వీడు ఏం చెబుతున్నాడురా అని అనుకుంటున్నారు కదా. నేను ఎవరికి ఏమీ చెప్పాలని అనుకోవటం లేదు. నా చేతిలో కలము నా పుస్తకాన్ని ముద్దాడగా నా కలం కాగితాల మధ్య కలయికతో నా మనసు ఇమిడి ఉంది. ఎవరికి సందేశాలు ఇవ్వాలనుకోవటం లేదు, ఎందుకంటే ఉన్న ఒక సందేహానికి ఎన్నో సందేశాలు, మరెన్నో పరిష్కార మార్గాలు, అవన్నీ ఉచితమే కదా ప్రచార మాధ్యమం ద్వారా. చెప్పగానే చెప్పాలనిపించింది. మనిషి అంతే, మనిషి మనసు అంతే. ఏదో చేయాలనుకుంటాడు, ఇంకేదో అయిపోతుంది. నాదో ఉచిత సలహా, మనం ఏమీ అవ్వాలనుకున్నా దానికి ఒక ధర్మం ఉండాలి. ఎలా అని అడుగుతున్నారా? కొన్నింటికి నియమ నిబంధనలు ఉంటాయి. ఉదాహరణకి మా తాతయ్య చదువుకోలేదు, వయసేమో 60 ఏళ్ళు. ఇప్పుడు మా తాతయ్య సర్కారీ ఉద్యోగం అంటే సర్కారీ గుమస్తా ఉద్యోగం చేయాలనుకుంటే కుదురునా? అలాగే మన వల్ల కాని వాటికి పోవద్దు అంటే ఇలాంటివి.
కానివేముంటాయి, సాధించలేనివేముంటాయి అని నువ్వు అనుకున్నట్టు పరిస్థితులు ఉండవు. ఆ పరిస్థితులు అధిగమించి గలనన్న నమ్మకం ఉంటే తప్ప దిగకు అంటున్నా. కొన్నిసార్లు ఎదుటి వ్యక్తి చేసిన హేళన, ఇంట్లో వాళ్ళు మనల్ని చూసి ఏమీ చేయలేదనుకున్న సురకత్తుల లాంటి చూపులు మన మనసును లేపి ఏదైనా చేయు అన్న తాత్కాలిక సంకేతాన్ని ఇచ్చినా దాన్ని నీవు తీసుకుంటున్నావన్న దాని మీద ఉంటుంది. ఇలా మీరు కూడా ఆలోచిస్తూ ఉంటారు కదా. ఇందులో కొత్తదనమేమీ లేదు. పాత మాటలే, పెద్దలు చెప్పిన మాటలే, విన్న మాటలే. కొన్ని కొన్నిసార్లు కొందరు కాళిదాసులా కవిలా మారితే ఇంకొందరు జేసుదాసులా గాయకునిగా మారుతారు. అది మన ప్రపంచం. దాన్ని మనం ప్రేమించాలి, ఆనందించాలి, సంతోషించాలి. దానిలో నీ ఒక్కడివే ఉండాలి. ఆలోచించి చూడు, బాగుంటుంది. సో ఏదో నాకు రాయాలనిపించింది, నేను రాశాను. సో మీకేమనిపించిందో కామెంట్ చేస్తే సంతోషిస్తాను.